అందరికీ నమస్కారం. bpnl అనే ప్రభుత్వ సంస్థలో దాదాపు భారతదేశం అంతటా 2248 ఖాళీలు అయితే ఉన్నాయి. దీనికి మినిమం క్వాలిఫికేషను 10వ తరగతి చదువుకున్న వారికి ప్రభుత్వ ఉద్యోగాలు ఉన్నాయి మరియు గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళకి కూడా ప్రభుత్వ ఉద్యోగాలు అయితే ఉన్నాయి. ఇప్పుడు ఈ వీడియో ద్వారా ఈ రిక్రూట్మెంట్ అంటే ఇది చాలా భారీ రిక్రూట్మెంట్, 2248 పోస్టులు ఉన్నాయి కాబట్టి దీనికి ఏ విధంగా అప్లై చేయాలి, ఎప్పుడు లాస్ట్ డేటు, దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమి, విద్యార్హతలేమి, ఇవి పూర్తి వివరాలు మనము ఇప్పుడు ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. bpnlrecruitment. bpnl అంటే భారతీయ పశుపాలన నిగమ్ లిమిటెడ్. వీళ్ళు ప్రభుత్వ భారతీయ పశుపాలన నిగమ్ లిమిటెడ్ అనే సంస్థ వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగం కోసం వెయిట్ చేస్తున్న అభ్యర్థుల దగ్గర నుంచి 10th class degree చదివిన అభ్యర్థుల దగ్గర నుంచి అప్లికేషన్లు అయితే కోరుతున్నారు. ఈ bpnl సంస్థలో దాదాపు 2248 పోస్టులు ఖాళీగా ఉన్నాయని భారీ నోటిఫికేషన్ అయితే ఇచ్చారు. భారతీయ పశుపాలన నిగమ్ లిమిటెడ్ వాళ్ళు రెండు రకాల పోస్టులనైతే విడుదల చేశారు. ఒకటి చిన్న తరహా సంస్థల అభివృద్ధి సహాయకులు, మరొక పోస్టు చిన్న తరహా సంస్థల విస్తరణ అధికారి. ఈ రెండు రకాల పోస్టులకి సంబంధించి 2248 పోస్టులనైతే జాబ్ వ్యాకెన్సీస్ని విడుదల చేశారు. వీరికి జీతభత్యాలు 30,500 నుంచి 40,000 వరకు ఉంటుంది. ఇది ఉద్యోగం వచ్చి మొత్తం భారతదేశం అంతటా కూడా ఈ వ్యాకెన్సీస్ అయితే ఉంటుంది. ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఆన్లైన్లోనే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ పోస్టులు వచ్చి మీకు ప్రారంభ తేదీ, దీనికి అప్లై చేయాల్సిన తేదీ నవంబర్ 9న విడుదల చేశారు. నవంబర్ 25 వరకు కూడా మీరు అప్లై చేయవచ్చు. ఈ జాబ్కి అప్లై చేయాలి అనుకున్న వాళ్ళు వీరి యొక్క అఫీషియల్ వెబ్సైటు భారతీయ పశుపాలన్.com ఇక్కడ చూపిస్తున్నాను చూడండి స్క్రీన్ పైన, భారతీయ పశుపాలన్.com. ఇందులోకి వెళ్ళి అయితే అప్లై చేయవచ్చును. ఇప్పుడు చిన్న తరహా సంస్థల విస్తరణ అధికారికి సంబంధించి ఖాళీలు 562 ఖాళీలు అయితే ఉన్నాయి. దీనికి కనీస అర్హత, విద్యా అర్హత గ్రాడ్యుయేషన్ అయితే అయి ఉండాలి. వయోపరిమితి 21 సంవత్సరాల నుంచి 45 సంవత్సరాల మధ్య వయసు వాళ్ళైతే అయి ఉండవచ్చును. దీనికి జీతం ఈ చిన్న తరహా సంస్థల విస్తరణ అధికారి యొక్క జీతం 40,000 రూపాయల వరకు అయితే ఉంటుంది. వీరికి ఆన్లైన్ ఎగ్జామ్ పెట్టి ఇంటర్వ్యూ ద్వారా అయితే తీసుకోనున్నారు.
రెండవ పోస్టు చిన్న తరహా సంస్థల అభివృద్ధి సహాయకులు. ఈ పోస్టులు దాదాపు భారతదేశం అంతటా 1686 పోస్టులు అయితే ఉన్నాయి. దీనికి విద్యార్హత 10వ తరగతి వరకు అయితే చదువుకొని ఉండాలి. వయసు 18 నుంచి 40 సంవత్సరాల వయసు మధ్య వయసు వాళ్ళు ఉండాలి. వీరికి జీతము 30,000 నుంచి 30,500 రూపాయల దాకా వీరికైతే జీతం ఉంటుంది. ఈ పోస్టుకి అంటే చిన్న తరహా సంస్థల విస్తరణ అధికారి పోస్టుకి అప్లై చేయాలనుకున్న వారికి దరఖాస్తు రుసుము 944 రూపాయలు. అదే చిన్న తరహా సంస్థల అభివృద్ధి సహాయకులకైతే 826 రూపాయలు అప్లికేషన్ ఫీజు అయితే కట్టవలసి వస్తుంది. ఈ అప్లికేషన్ ఫీజు పూర్తిగా ఆన్లైన్లోనే పే చేయవలసి అయితే ఉంటుంది. ఈ అప్లికేషన్కి ఏ విధంగా అప్లికేషన్ ఫీజు ఎట్లా కట్టాల్సి వస్తుంది అంటే, మీరు భారతీయ పశుపాలన్.com అనే వెబ్సైట్కి కానీ వెళ్ళినట్లయితే అక్కడ కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకోమనే ఒక ఆప్షన్ అయితే చూపిస్తుంది. అక్కడ కొత్తగా అయితే మీరు రిజిస్టర్ చేసుకోవాలా. అక్కడ మీ డీటెయిల్స్ అన్నీ అడుగుతుంది. మీ పేరు, డేట్ ఆఫ్ బర్త్ ఇవంతా కూడా, మరియు మీ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ డీటెయిల్స్ అన్నీ అడుగుతుంది. అదేవిధంగా మీది ఫోటో స్కాన్ చేసి పెట్టమని అడుగుతుంది. తర్వాత మీ సంతకం కూడా స్కాన్ చేసి అయితే అప్లోడ్ అయితే చేయవలసి వస్తుంది. అన్నీ అప్లోడ్ చేసిన తర్వాత అప్లికేషన్ ఫీజు పే చేయమని అని అడుగుతుంది. అక్కడ మీరు అప్లికేషన్ ఫీజుని అయితే పే చేసి కింద సబ్మిట్ చేసినట్లయితే మీరు మీ అప్లికేషను సబ్మిట్ అయిపోతుంది. ఈ విధంగా మీరు ఈ యొక్క రెండు పోస్టులకి అప్లై చేసుకోవచ్చును. అదేవిధంగా మీకు ఈ యొక్క దీనిపైన ఈ రిక్రూట్మెంట్ దీనికి సంబంధించి అప్లై చేసే దాంట్లో ఏదన్నా డౌట్స్ కానీ ఉన్నట్లయితే భారతీయ పశుపాలన్.com ఇక్కడ చూపిస్తున్నాను చూడండి స్క్రీన్ పైన. ఇందులోనే మీకు డౌట్స్ ఏదన్నా ఉంటే వాళ్ళకి కానీ మీరు మెయిల్ చేసినట్లయితే వాళ్ళ దగ్గర నుంచి రిప్లై వస్తుంది. ఈ యొక్క అప్లికేషన్కి స్టార్టింగ్ డేట్ వచ్చి నవంబర్ 9న ఇది అప్లికేషన్ రిలీజ్ చేశారు. లాస్ట్ డేట్ వచ్చి నవంబర్ 25. ఆ లోపలే మీరు అప్లై చేయవలసి అయితే ఉంటుంది. అప్లై చేసిన తర్వాత ఒక రిజిస్టర్ ఐడి అనేది వస్తుంది. ఆ ఐడిని మాత్రం మీరు జాగ్రత్తగా పెట్టుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఫర్దరు ఈ హాల్ టికెట్స్ కానీ అవంతా కూడా మీరు ఆ ఐడి సబ్మిట్ చేయడం ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకోగలుగుతారు. కాబట్టి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఇతరులకు కూడా షేర్ చేయండి. ఈ ఛానల్ ఎవరైతే చూస్తున్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.